Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఎప్పట్లాగే మనతో పాటు ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలియజేయడానికి, అలాగే వారి జీవితంలో కలిగినటువంటి అనుభూతుల్ని మనతో పంచుకోవడానికి శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు సైకాలజిస్ట్ శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అలాగే మీ జీవితంలో కూడా ఎలాంటి దైవత ఆరాధనకు సంబంధించి దేవుడు ఎన్నో లీలలు చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా. అలాంటి అనుభూతులు, అనుభవాలు మీ జీవితంలో కూడా జరిగి ఉంటే అది మాతో లైవ్లో పంచుకోవాలి అని అనుకునేవాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడచ్చు. నమస్కారం యమున గారు.
నమస్తే అండి.
యమున గారు ప్రతి ఎపిసోడ్లో కూడా ఎన్నో అనుభూతుల్ని మాతో పంచుకుంటూ ఉన్నారు. మనం కూడా మన హైందవ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క రోజు, అంటే సోమవారం పరమేశ్వరుని, మంగళవారం అమ్మవారిని, అలాగే ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటాము. కానీ సకల దేవతలు కొలువై ఉండేది గోమాతలు అని చెప్తూ ఉంటారు కదా. మరి అసలు గోమాత ఆరాధన ఏ విధంగా చేయాలి, అంటే గోసేవ ఏ విధంగా చేయాలి, వీటిని చేయటం వల్ల మనకెలాంటి ఫలితాలు వస్తాయి తెలియజేస్తారా?
తప్పకుండా అండి. చక్కటి ప్రశ్న. ముందుగా మన hindu dharmam ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. సౌమ్య గారు ఎప్పటిలాగానే మన దేవుడి దిగొస్తే కార్యక్రమంలో అనేక అనేక విషయాలు, అన్నిటికీ మించి అనుభూతులు మనకి అంటే నేరుగా నాకు ఎన్నో కలిగిన నాకున్న ఆధ్యాత్మిక అనుభూతులతో అలాగే మన భక్తుల అనుభూతులు కూడా మనం చక్కగా మన ఈ కార్యక్రమం ద్వారా మనం పంచుకోవడం జరుగుతుంది. మీరు ఇందాక ఒక ప్రశ్న అడిగారు, మరి ఆదివారం మొదలుకొని శనివారం వరకు వారమంతా కూడా మనము మన దేవీ దేవతలను కొలుస్తూ ఉంటాం, నిత్యం ఆరాధిస్తూ ఉంటాం. మనకి ఇష్ట దేవతలు ఉంటారు, మనకి కుల దేవతలు ఉంటారు. ఇలాగ మనకి సంబంధించి అనేక అనేక దేవతామూర్తులను మనం నిత్యం పూజించుకుంటూ వస్తాం. కానీ ఒక ప్రశ్న ఒకానొక ప్రశ్న వచ్చినప్పుడు అన్ని దేవతలను కూడా ఇప్పుడు మనకి చెప్పే మన హైందవ ధర్మంలో, మన సనాతన ధర్మంలో మన పెద్దలు చెప్పేది ఏంటంటే ముక్కోటి దేవతలు ఉంటారు అంటారు. మరి ముక్కోటి దేవతలను మనం ఆరాధించడం ఎలాగా? మరి అన్ని దేవీ దేవతలను ప్రసన్నం చేసుకోవడం ఎలాగా? అందరి కృపా కటాక్షాలకు మనం దక్కించుకోవాలంటే ఏం చెయ్యాలి అని ఒక్కొక్కసారి మనకి మనసులో మెదులుతూ ఉంటుంది.
అవును.
అంటే మనం ఏంటంటే దేవుడు అనేవాడు ప్రతి దగ్గర ఉన్నాడండి. నిత్యం మీలో ఉన్నారు, నాలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అంతటా అంతటా భగవత్ స్వరూపమే అని చెప్పే ఒక గొప్ప ధర్మమే మన ధర్మం. అందుకే కొంతమంది కొద్దిపాటి హేళనగా మాట్లాడుతున్నా కూడా వారికి అంతలో ఉన్న అంతరార్థం తెలియకపోవడమే, అది మూర్ఖత్వంతోనో లేకపోతే వాళ్ళకి అందులో అవగాహన లేకపోవడం అనేది ఇంకా వారి వివేకానికి మనం వదిలేయాల్సిన పరిస్థితి. కానీ మన ధర్మం ఏం చెప్తుందంటే నిత్యం కొలువైన వాడే పరమాత్ముడు, నీలో నాలో సర్వతా సకల కోటి ప్రాణి రాశులలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు, పంచభూతాలలో ఉన్నాడు, అష్ట దిక్కులలో ఉన్నాడు. ఇవన్నీ మనం చెప్తూ ఉంటాం.
అవును.
కానీ ఈ అన్నిటినీ కలిపి మనం నదులను కూడా, అంటే మనం ఏది అని గాలి, నేల, నీరు, నిప్పు అన్నిటినీ మనం పూజిస్తాం. మరి అలాంటి అన్ని దేవతామూర్తులు కూడా కొలువైనది ఒక ప్రాణి రూపంలో. ఆ ఒక్క పవిత్ర ప్రాణియే గోమాత. అందుకే మనం అమ్మకి ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తామో మన సొంత మన అమ్మని, అలాగే అమ్మలగన్న అమ్మ మనం అందరినీ కూడా పరమేశ్వరుని, ఆ కామాక్షి అమ్మవారిని కూడా అంతే పూజిస్తాం. కాబట్టి మన అమ్మని, అమ్మలగన్న అమ్మని, అందరికీ అమ్మ కూడా, ఆ అమ్మ తర్వాత అదే స్థానం ఉన్న ఒక అద్భుతమైన ఆ తల్లి గోమాత. మన పురాణాల్లో చెప్పే విషయం ఏమిటంటే, సాక్షాత్తు భూదేవిని మనం పూజించుకోవాలంటే గోమాతకు ఒక 5 ప్రదక్షిణాలు చేస్తే మనం ఇప్పుడే మనం ఏదైతే జీవిస్తున్నామో ఈ యొక్క ఈ భూగోళం మీద దానికి కారణమైన, దానికి సంపూర్ణమైన అన్నీ కూడా రావాలి అంటే మనకి ఆ అమ్మని ప్రదక్షిణం చేస్తే సరిపోతుంది అంటారండి. సో అంతటి ప్రాముఖ్యత ఉంది. భూమంతా మనం చుట్టగలుగుతామా చెప్పండి?
లేదు, అసాధ్యం
అలా కదా. అలాగే అప్పుడు ఒకానొకప్పుడు మనం చిన్న కథ వినుంటాం అందరం కూడాను. వినాయక స్వామి వారు మరి తల్లి తండ్రి ప్రదక్షిణం చేయమని అంటే భూగోళం అంతా చుట్టి రమ్మంటారు. భూగోళం అంతా చుట్టి రమ్మంటే ఆయన ఏం చేస్తాడు? అది స్వామి సుబ్రహ్మణ్య స్వామికిను వినాయక స్వామికిను పరీక్ష జరిగితే ఏది ఎవరు ముందు వెళ్తారు, ముందు ప్రదక్షిణ చేస్తారు అంటే ఆయన ఆ రోజు ఒక వివేకంతో ఆయన ఆలోచించి తల్లి తండ్రికి మించిన దైవం లేదు కాబట్టి వారి ప్రదక్షిణం చేస్తే భూగోళం ప్రదక్షిణం చేసినట్టే అంటారు. కానీ ఆ అంతటి స్థానం మళ్ళీ మనకి గోమాతకిచ్చారు. అంటే అంత పవిత్రమైన గోమాత గురించి ఈరోజు చాలామంది తెలుసుకోలేకపోవడం, కేవలం అది దాన్ని ఒక జీవిగా చూస్తున్నారు, అది కాదండి. ఈరోజు మన సనాతన ధర్మం పునాదులు అంటే మన ధర్మం బాగుండాలన్నా, మన ధర్మం కలకాలం చక్కగా ఉండాలన్నా, మన దేశం సుభిక్షంగా ఉండాలన్నా, ప్రపంచం సుభిక్షంగా ఉండాలన్నా కూడా దాంట్లో గోపాత్ర చాలా ప్రాముఖ్యమైనది. అండ్ మరీ ముఖ్యంగా అనుభూతుల గురించి చెప్తే ఎన్నో సందర్భాల్లో మనం ఇంట్లో హవనం చేసుకుంటూ ఉంటామా, మనం యజ్ఞ యాగాదులు చేసుకుంటూ ఉంటామా, ఎప్పుడు కూడా గో వచ్చినప్పుడు సడన్గా ఎన్నోసార్లు హోమాలు చేస్తున్నప్పుడు కూడా ఎక్కడి నుంచో గో వచ్చి ఆ టైంలో చక్కగా మేము ఇచ్చే నివేదన తీసుకున్నది కూడా ఎన్నోసార్లు నాకు సంతోషం అనిపించింది.
అవును.
అంటే మనం తీసుకొచ్చి పెట్టడం వేరు, బట్ కరెక్ట్గా హవనం అయ్యే టైంకి, హోమం అయ్యే టైంకి ఆ గోమాత రావడం, ఆ గోమాత నివేదన తీసుకోవడం అనేది నా జీవితంలో కోకొల్లలుగా ఎన్నోసార్లు జరిగాయండి. అంటే అది అండ్ డెఫినెట్గా అది శుభసూచకం.
యమున గారు కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి.
తప్పకుండా తప్పకుండా.
లైన్లో ఉన్నారు. హలో,
హలో,
నమస్తే అండి, యమున గారితో మాట్లాడండి.
నమస్తే అండి. సరే,
నమస్కారం అండి.
నమస్తే అమ్మా. నమస్తే.
చెప్పండి సార్.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి, చెప్పండి, మీ అనుభూతి మాతో పంచుకోండి.
నమస్తే అమ్మా.
మీరు టీవీ చూడొద్దండి, టీవీ చూడకుండా మాట్లాడండి.
అయితే సరే సరే. అయితే అమ్మా, హలో.
చెప్పండి. చెప్పండి.
అయితే ప్రకృతిలో తిరగడం వలన, ప్రకృతిలో అమ్మా,
చెప్పండి.
ప్రకృతిలో తిరగడం వలన ఆ ప్రకృతి యొక్క అందించే ఆక్సిజన్ కానీ, ఆ దివ్యమైనటువంటి ఏది వేడి కానీ అనుభవిస్తూ ఉంటే దేవుడు ఆ విధానంలో మంచి ఆనందాన్ని కలిగింపజేస్తున్నాడు అని అనిపించిందమ్మా. దేవుడు ఆ రూపంలో ఉన్నాడు, పంచభూతాల రూపంలో అని అనిపించింది అనుభూతి.
చాలా చాలా సంతోషం. ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడండి, పంచభూతాలను భగవంతుడు ఉన్నాడు. అదే కదా మనం చెప్పింది, ఆయన సర్వంతర్యామి, ఆయన ప్రతి దగ్గర అన్నిట్లో కొలువై ఉన్నాడు ఆ పరమాత్ముడు. చెప్పండి. అంతే.
అయితే ఇప్పుడు మనం గోమాత గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదండి, అసలు గోసేవ ఎలా చేయాలి?
మీతో ఇందాక అన్నట్టుగా తప్పకుండా.
యమున గారు కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం. హలో హలో,
హలో
నమస్తే అండి, యమున గారితో మాట్లాడండి.
నమస్కారం.
అమ్మా, నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా నమస్తే మేడం.
నమస్కారం అండి. చెప్పండి, మీ అనుభూతి మాతో పంచుకోండి.
అమ్మ అనుభూతి చిన్న సమస్య అడగాలమ్మా మిమ్మల్ని. అమ్మా
చెప్పండి చెప్పండి సార్.
ఇప్పుడు గోమాతని ముఖం చూడకూడదు, వెనక భాగం చూడాలంటారేంటమ్మా?
అంటే మొహంతో అబద్ధం అంటే ఒక చిన్న కథనం ఉంది. అక్కడ మొహంతో అయితే అబద్ధం చెప్పింది, అక్కడైతే దాని నుంచి అయితే నిజం చెప్పింది అని అంటారండి. కానీ గోవుకు సంబంధించి మీరు గోలో ప్రతి అంగము అంటే తలను మొదలుకొని అమ్మకి సంబంధించి ప్రతి అంగములో కూడా ముక్కోటి దేవతలు కొలువై ఉన్నారు అంటారండి. అంటే ఈ అంగము ఆ అంగం అని కాకుండా అన్ని పవిత్ర నదులు కానివ్వండి, దేవీ దేవతలు కానివ్వండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కానివ్వండి, అందరూ అన్ని దేవీ దేవతలు కూడా కొలువే ఉన్నారు అంటారండి. మనకి మన పురాణాల్లో చాలా కథనాలు కూడా చెప్తూ ఉంటారు. అక్కడ ఒక బ్రహ్మదేవుడికి సంబంధించి ఒక కథ కూడా ఉన్నదనమాట. ఆ కథలో ఆ తలతో అయితే అబద్ధం చెప్తుంది, తోకతో అయితే నిజం చెప్తుంది అని ఇంకా శాపం కూడా ఒకటి ఇస్తారనమాట. అప్పుడు మళ్ళీ గోమాత అనేసరికి ఆ శాప విమోచనం కాదు, తోకతో నిజం చెప్తుంది. అందుకే మీరు ఎప్పుడైతే అమ్మవారు గోమాత ఒక పృష్ఠభాగంతో కనుక మనం పూజ చేస్తే అంత శుభాలు కలుగుతాయి అంటారు.
పృష్ఠ భాగంలో
కానీ గోవుకు సంబంధించి ప్రతి అంగములో కూడా దేవీ దేవతలు కొలువే ఉన్నారు కాబట్టి ఆ అమ్మని సేవి అంటే ఈ రోజుల్లో మనం ఇంకేదన్నా చేసినా చేయలేకపోయినా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యాలు మనం చేయలేము. జస్ట్ ఒక అరటిపండు తొక్క తీసి అమ్మకి చేతిలో పెట్టండి, అది కూడా చాలా పుణ్యం అంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మరీ ముఖ్యంగా గోసేవ అనేది కేవలం మనం చేస్తున్నప్పుడు మనకు మాత్రమే పరిమితం కాదు, మన పూర్వీకులకు కూడా వాళ్ళకు కూడా ఉత్తమ గతులు నిజంగా కూడా సంపాదించి పెడుతుంది అని అంటారు. మన పూర్వీకులకు కూడా, మన పితృదేవతలకు కూడా దానివల్ల ఎంతో సౌభాగ్యం కలుగుతుంది, వాళ్ళకి ఉత్తమ లోకాలు కలుగుతాయి అని చెప్తారు. అంటే గోసేవ వల్ల కేవలం మన ఒక్కరికే కాకుండా, మన కుటుంబంలో కాకుండా మన తరతరాలు వెనక ఉన్న పితృదేవతలకు కూడా వాళ్ళకి శాంతి కలుగుతుంది అంటారు. ఇంకేమన్నా మనం చేసిన పాపపుణ్యాలు ఆధారపట్టే మన జన్మలు ఉంటాయి కదా, అలాంటి ఆ పాపాలన్నిటి నుంచి తొలగించి ఒక ఉపశమనము మన గోసేవ చేస్తే జరుగుతుంది అంటారండి. కాబట్టి ఆ గోవుని మీరు ఎక్కడైనా కూడా మనస్ఫూర్తిగా ఆ గోమాత సేవ చేసుకుంటే అంత అద్భుతాలు జరుగుతాయని నేను చెప్తా ఉన్నాను.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం యమున గారు.
తప్పకుండా.
హలో,
అమ్మ నమస్కారం అండి.
నమస్తే అమ్మా, యమున గారితో మాట్లాడండి.
నమస్కారం అండి అమ్మ. నమస్తే.
నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ. మీ అనుభూతి మాతో పంచుకోండి తప్పకుండా.
అమ్మ మేము శివయ్యకి చేస్తానమ్మా, అంటే వేములవాడలో శివధారణ చేయించుకున్నాను.
వేములవాడలో.
అయితే మా ఇలవేల్పు దేవుడు మావురాల ఎల్లమ్మ తల్లి అని వెంకటేశ్వర్ల స్వామి అమ్మ. అయితే దేవుళ్ళు ఇంట్లో మాకు అట్లా కనిపిస్తారు, అంటే మా పాప ఒంటి మీదకి వచ్చి మాట్లాడతారు. కానీ ఇంట్లో ఎవరైనా వచ్చి చూస్తే మీ దేవుళ్ళకి దిష్టి తగులుతుందని చెప్తున్నారమ్మా. దిష్టి తగలకుండా ఏం చేయాలి దేవుళ్ళకి?
<laughs> దేవుళ్ళకి దిష్టి తగులుతుందా? దేవుళ్ళకి ఏ దిష్టి తగలదమ్మా. వాళ్ళందరినీ మనందరినీ అన్ని దృష్టిల నుంచి ఏదైతే ఒక అంటారు కదా, ఏదైనా ఒక చెడు దృష్టి నుంచి కాపాడేవాడే పరమాత్ముడు మనను. అలాంటి ఆ తండ్రికి దిష్టి తగలడం అనేది కాదు. సో అలాంటిది ఏం లేదు. దైవ దర్శనము మనకి మాత్రమే కాదు, మనకు తెలిసిన వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, మన స్నేహితులు, మనకు తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ కూడా దేవుణ్ణి చూసుకోవచ్చు, దేవదర్శనం చేసుకోవచ్చు. దైవ దర్శనానికి దృష్టి తగలడానికి సంబంధమే లేదు. ఎందుకంటే భగవంతుడు అందరి వాడు, ఆయనకి దృష్టి తగలడం ఏమిటి? <laughs> కాబట్టి అలాంటిది ఏం లేదమ్మా. పరమాత్ముడు అందరి వాడు, అలాంటిదేం లేదు తల్లి.
యమున గారు, గోమాతకి ఆహారం పెట్టే విషయానికి వస్తే మీరు ఇప్పుడే అరటిపండు పెడితే మంచిది అని అన్నారు, తొక్క తీసి.
గ్రాసం పెడతాము,
గ్రాసంతో పాటు అరటిపండుతో పాటు ఇంకా ఏమేం పెడితే మంచిది?
బెల్లం పెడతారు, అటుకులు పెడతారు, ఇలా వివిధ వివిధ రకరకాలుగా.
అంటే రకరకాలవి పెట్టేస్తూ ఉంటారు కదా.
అంటే ఆ అమ్మకి మన గ్రాసం బేసిక్గా ఏంటంటే మనం దాన్ని గ్రాసం పెడతారు, మనకి గ్రాసం పెడతారు. తర్వాత మన పెద్దలు చెప్తూ ఉంటారు, కొన్ని కొన్ని పూజా విధానాల ప్రకారంగా కూడా గురువులు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం వాటికన్నీ కూడా అవి పెట్టచ్చండి. ఇంకొకటి ఏంటంటే చాలా వరకు కూడా పసిపిల్లలు, శిశువులు పాలు తాగకపోతే వాళ్ళకి ఇచ్చేది అమ్మ పాలు తాగని పక్షాన గోవు పాలు మాత్రమే పట్టిస్తారు.
అవును.
యూజువల్గా ఏంటంటే మన ధర్మంలో చెప్పేది ఏంటంటే ఎనీ కైండ్ ఆఫ్ యానిమల్ అంటే వివిధ జంతువుల పాలు తాగించడం వల్ల వాటిలో రజో తమో గుణాలు ఉంటాయి అంటారు. కానీ కేవలం సాత్విక గుణం ఉన్న పాలు ఉన్నాయి అంటే అవి కేవలం ఆవు పాలు మాత్రమే. అంటే ఇంకొకటి, సన్యాసాశ్రమం తీసుకున్న వాళ్ళు కూడా ఆవు పాలు తాగొచ్చు అంటారు. అంటే మీరు, ఎందుకంటే మీకు ఇందాక చెప్పినట్టుగా మిగతా అవి జంతువులు అయ్యాయి, ఇక్కడ అమ్మ, ఈ ప్రాణి మాత్రం అమ్మతో సమానం, ఆ భగవంతుడే ఉన్నాడు సాక్షాత్తు.
హుహు. హ్మ్.
అందుకే గోపాలకృష్ణుడు ఎందుకు అయ్యాడు గోపాలుడు? సాక్షాత్తు ఆయన భక్తి విశ్వాసాలతో గోవుని ఎంత ఆరాధించాడో అందుకే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా గోపాలుడైనాడు. సో అంతటి విశిష్టత కలిగిన ఆ గోమాతని సేవ అనేది నేను ఎందుకు ఇంతలాగా ఈరోజు ఈ షోలో చెప్తున్నానంటేనండి, ఒకటి ప్రాక్టికల్గా ప్రతి దగ్గర ఇందాక మీతో చెప్పినట్టుగా ఎన్నో యజ్ఞాలు హోమాలు చేసినప్పుడు నాకు కలిగిన ఒక అనుభూతి గోమాతతో ఉన్నప్పుడు, ఇంకేదన్నా కూడా ఒక శుభసూచకం, మనం పొద్దున్న లేవగానే గోవుని, ఇంతకుముందు అది మనకి పెరట్లో ఉండేవి, మనం గోసేవ చేసుకునేవాళ్ళం చక్కగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇల్లు ఆ ఇంటి అంతా కూడా అంటారు కదా, గో సంపదకు మించిన ధన సంపదని ప్రపంచంలో లేదు అంటారు. గో సంపదకు మించిన ధన సంపద ఇంకా ఈ ప్రపంచంలో లేదు.
హ్మ్.
లోకం సుభిక్షంగా ఉండాలి అంటే గోవు ఉండాలి అంటారు. ఎందుకంటే మీరు చూడండి, ఒక యజ్ఞం చేయాలన్నా, ఒక హవనం చేయాలన్నా, హవీస్ వేయాలన్నా కూడా మనం ఫస్ట్ కావాల్సింది ఆవు పేడ.
అవును.
ఆవు పేడ మాత్రమే పవిత్రమైనది ప్రపంచంలో, ఇంకా దేనికి ఆ స్థానం లేదు.
హ్మ్.
మీరు వెయ్యాలంటే ఆ యజ్ఞయాగాల్లో కంపల్సరీ మీకు ఆవు పేడతో అలకాల, అందులో వేసే పంచామృతాలు మనం ఏవైతే అగ్నిదేవుడికి అర్పిస్తామో అప్పుడు ఎందుకు చేసారు?
అవును. అన్నీ గోమాతకి సంబంధించినవే.
అవునా? ఆవు పాలు, ఆవు నెయ్యి, నెయ్యి వేస్తే తప్ప పూర్తి కాదే మీకు హవనం, అది ఎక్కడి నుంచి వచ్చేది?
హ్మ్. అవును. అవును.
ఇవన్నీ కూడా గో నుంచి వచ్చే పదార్థాలే కదా, గోమూత్రము, ఇవన్నీ కూడా మనకు ఆయుర్వేదంలో కూడా వాటి యొక్క విశిష్టత ఇవన్నీ చెప్పడం జరిగింది.
హ్మ్.
అంటే పరమాత్ముడికే ప్రియమైనది, అంతటి ప్రియమైనది సాక్షాత్తు మన భగవంతుడు, మన ముక్కోటి దేవతలు ఆరాధించే గోవుని ఈరోజు మనం విస్మరిస్తున్నాము, పట్టించుకోవట్లేదు. దానికి కూడా మీరు ఇందాక అన్నట్టుగా దానికి ఏదైనా మిగిలిపోయినాయి చూసారా, భోజనాలు కూడా అలా పెట్టేస్తున్నారు, అది పెట్టేస్తున్నారు.
హ్మ్. అవును. ఏవి పడితే అవి పెట్టేస్తూ ఉంటారు.
అది తప్పు. చాలా పవిత్రమైనది గోవు.
హ్మ్.
మనం ఏది పడితే అది పెట్టకూడదు. మిగిలిపోయినవి అన్నం పెట్టేస్తున్నాం, కూరలు పెట్టేస్తున్నాం, కాదండి, చాలా పవిత్రమైనది.
హ్మ్.
మనం భగవంతుని ఎలా చూసుకుంటామో ఆ భగవంతుడు మనం ఒక్క పూజ చేస్తాం కదా, అలా ముక్కోటి దేవతలు భగవంతుళ్ళు కలిస్తే మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి గోవు పట్ల.
హ్మ్.
ఈ యొక్క అవేర్నెస్ రావాలి అంటాను నేను. చిన్నపిల్లల దగ్గర నుంచి తీసుకెళ్ళండి, గోశాలలకు తీసుకెళ్ళండి. మన ఇంటి పక్కన ఏ గోశాలలు ఉన్నాయో చూడండి. ఆ పాలిచ్చేవే కాదండి, ఇప్పుడు చాలా వరకు కూడా అలా ఇవ్వలేని గోవులను కూడా మనము సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకంటేనండి గోవు నుంచి వచ్చే ప్రతి పదార్థము చాలా విలువైనది, గోమూత్రంతో సహా. సో గోవులో పనికిరానిదంటూ ఏం ఉండదండి. కాబట్టి ఈరోజు గో సంరక్షణ ఎప్పుడైతే చేస్తామో మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకున్నట్టే. మన ధర్మము సుభిక్షంగా ఉండాలన్నా, మన దేశం సుభిక్షంగా ఉండాలన్నా, మన ప్రపంచం సుభిక్షంగా ఉండాలన్నా మనం గోసేవ చెయ్యాలి, గోవుని కాపాడుకోవాలి, గోవుని రక్షించాలి. ఏదైతే గోవధ జరుగుతుందో అది జరగకుండా ఎప్పుడైతే హిందువులలో చైతన్యం వస్తుందో, మనం కాపాడుతామో వాటిని, అప్పుడు తప్పకుండా కూడా ఎటువంటి అనర్థాలు ఇటువంటివన్నీ జరగవండి. ఎప్పుడైనా మనం ఈ కుటుంబాలతో ఈరోజు మేల్కోవాల్సిన అవసరం ఉంది. గో సంరక్షణ అనేది అది నిజంగా మన కర్తవ్యంగా మనం హిందువులు అని చెప్పుకునే మనం అందరం కూడా తప్పకుండా గోవును కాపాడాలి.
యమున గారు కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి.
తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి. యమున గారితో మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్కారం అండి.
నమస్కారం మేడం.
నమస్కారం అండి.
శ్రీకృష్ణ పరమాత్ముడు అట్ల వాడే గోవులు మేపాడు,
అవునండి.
జగద్గురువు.
అవునండి.
ఈరోజు తెలుగు రాష్ట్రాలు కావచ్చు లేదా ఆస్ట్రేలియా కావచ్చు, ఏ దేశంలో అయినా గో సంపదే ముఖ్యం, మీరు అదే చెప్తున్నారు.
అవునండి.
కానీ జనాలు ఎక్కడికి వెళ్ళిపోయారంటే గోవు వల్ల మనకు డబ్బులు వస్తున్నాయి, డబ్బు కాన్సెప్ట్కి వెళ్ళిపోయారు. ధనం ధనం ధనం. కానీ మెయిన్ ఏమంటే గోవు అనేది సకల దేవతలు పూజితమైంది కాబట్టి, సకల దేవతలు ఉన్నారు కాబట్టి ఫస్ట్ మనము గోవును దేవుళ్ళలాగా భావిస్తే అది ఖచ్చితంగా మనం ఖచ్చితంగా దేవుడి కంటే ఎక్కువే కాపాడుతుంది.
అవునండి.
ఈరోజు ఏం చేస్తున్నారంటే గోవును ఓన్లీ పాలు, మిల్క్ ప్రొడ్యూసర్గానే చూస్తున్నారు. ఆ కాన్సెప్ట్ నుంచి గోవును ఖచ్చితంగా దైవంగా భావిస్తే 1 లీటర్ ఇచ్చేది 5 లీటర్లు అయినా ఇస్తుంది. ఎందుకంటే పరమాత్ముడు అనుకోంది ఏది జరగదు
అవునండి.
కాబట్టి సర్వాంతర్యామి. కాబట్టి గోవులను ఈరోజు ఆ సబ్జెక్ట్ కిందకి వెళ్ళిపోయినారు, ధనం సంపాదించే సబ్జెక్ట్ కిందకి వెళ్ళిపోయారు. కాబట్టి గోవులను కూడా హింసించేది ఎక్కువే. మీరు హిందువులు అంటున్నారు, నేను అది హిందుత్వము క్రిస్టియన్ అట్లని కాదు, అందరూ మానవులే. ఖచ్చితంగా ప్రతి మనిషి తెలుసుకోవాల్సింది ఏమంటే సమాజం అందరూ ఉంటేనే గాలి నీరు నిప్పు ఎట్లా భూమి ఉందో అలా అన్ని మతాలు ఉండాలా, అన్ని కులాలు ఉండాలా. హిందువులు మాత్రమే కాదు, హిందువులోనే మనం సపరేట్ చేస్తే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఏం చెప్పాడంటే అందరిలోనా నేనున్నాను, అన్ని జీవుల్లోనా నేనున్నాను, నువ్వు చూస్తేనే కనపడతా అర్జున, నువ్వు చూడలేదు, నీ ఆత్మ నువ్వు చూస్తే నువ్వే పరమాత్మ అయిపోతావు. కాబట్టి ఖచ్చితంగా అందరితో కలుసుకొని పోవాలా. హిందువులు క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అనే భేదం లేకుండా మనము వాళ్ళు కూడా మనలో తీసుకొచ్చేట్టుగా చేసి గోవులను ఈ విధంగా అంటే మనం చేస్తే మీరు మేము చేస్తే కుదిరేది కాదు. దీనికంటూ అకార్డింగ్ టు లా దేవల్ల పశు సంపదను కాపాడడానికి మన రాజకీయ నాయకులు, మహానుభావులు, దేశ నేతలు వాళ్ళు ముందుకు రావాలంతే కానీ నువ్వు నేను టీవీలో చెప్పుకున్నంత మాత్రం ఊరికే ఆడియన్స్ చూస్తారు, ఆ రోజుతో వదిలేస్తారు. డబ్బు ఎట్లా సంపాదించాలా, అవినీతి ఎట్లా సంపాదించాలా, ఎక్కడ ఎవరిని కొట్టాలని ఆలోచిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మహానుభావులు తీసుకోవాలా. ఈ రోజు మోడీ గారికి మెజార్టీ ఉంది, ఒక దేశము ఒకే రూల్ అంటాడు. ఇప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు అప్పుడేమో ఒకే రూల్ అన్నాడు. ఇప్పుడు ముస్లిమ్స్కి ఒక రూలు, క్రిస్టియన్స్కి ఒక రూలు, హిందూకి ఒక రూలు.
ఏమండి, మన కార్యక్రమము ఇది దేవుడే దిగొస్తే కార్యక్రమము. మనం తప్పకుండా సనాతన ధర్మం గురించి మాట్లాడే ఈ కార్యక్రమంలో హిందువులు అని మాట్లాడాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. అంటే హిందువులు ఆవుని ఆవుగా చూడరు, ఒక ప్రాణిగా చూడరు, భగవంతుడు స్వరూపంగా చూస్తారు. కాబట్టి ఈ కార్యక్రమం hindu dharmam అనే ఈ ఛానల్లో హిందువులను ఉద్దేశించి మాత్రమే మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి సర్వం అందరూ ఒకటే అని, లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పేదే సనాతన ధర్మం, వసుదైక కుటుంబం అని చెప్పిందే మన సనాతన ధర్మం. కాబట్టి అది ఉద్దేశించి మీరు చెప్పిన ఆలోచనలు ఎప్పుడూ కూడా సనాతన ధర్మం పాటించే వాళ్లకు సుసేమిరా ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి. అది కాకుండా వారు ఇందాక ప్రస్తావించినట్టుగా మనం అందరినీ కలుపుకునే అది మనకి అది దాంతో సంబంధం లేదు.
హ్మ్.
ఎందుకంటే మనది ఈరోజు hindu dharmam అనేది హిందువులు ఏం చేయాలి, వాళ్ళ వాళ్ళ ఒక కర్తవ్యం ఏంటి. ఈరోజు దాదాపు 100 కోట్లు ఉన్న హిందువులు ఎందుకు మన గోమాతను విస్మరిస్తున్నారు అనేది ప్రస్తావన తీయాలి, వాళ్ళలో చైతన్యం కలిగించాలి. అది కేవలం ఒక జంతువు కాదు, మనకి ఒక ప్రాణిగా మనం చూడటం లేదు, అమ్మగా చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అమ్మ తర్వాత అమ్మ లాంటిది, ఆ అమ్మ స్థానం ఇచ్చాం, సాక్షాత్తు ఆ కామాక్షి అమ్మవారి స్థానం కూడా ఇచ్చాం. కాబట్టి ఇది ఆధ్యాత్మిక ఛానల్, ఆధ్యాత్మిక కార్యక్రమం కాబట్టి మనం ఆ లైన్లో మాట్లాడుతున్నాము.
అవును.
అందరూ ఒకటే సమానం అనే భావం ఖచ్చితంగా హిందువులకే ఉన్నది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదండి. కాబట్టి అందరూ బాగుండాలి అని కోరుకున్న వాళ్ళలో సనాతన ధర్మం పాటించే వాళ్ళు మొట్టమొదటి శ్రేణులుగా ఉంటారనేది కూడా చెప్పడం చాలా సంతోషకరంగా చెప్తున్నాను ఈరోజు. కాబట్టి
యమున గారు, మనం ప్రత్యక్ష దైవంగా సూర్యనారాయణమూర్తిని చెప్తూ ఉంటాము. ఆ తర్వాత ప్రత్యక్ష దేవతగా గోమాతనే మనం పూజిస్తూ ఉంటాము.
అవును,
అలాంటి గోమాత వధ అనేది మీరు చెప్పినట్టుగా ఇప్పుడు సమాజంలో ఎక్కువ అవుతుంది. అంటే మన వంతుగా ఎలా కృషి చేయాలి ఈ విషయంలో?
అవునండి. ఎప్పుడైతే చైతన్యం కలుగుతుందో, ఎప్పుడైతే మీరు మనం ఇంట్లో ఉన్నప్పుడు ప్రతి దగ్గర కూడా మనం చెప్తాం ఇది దేవుడు దేవత, మనం ఎలా ఉండాలి, లేకపోతే ఆ భక్తి భయం అనేది చిన్నప్పటి నుంచి మనం పిల్లలకు చెప్పాలి. ఎందుకంటేనండి మనకి చతుర్వేదాలు ఉన్నాయి. చతుర్వేదాలు మన భారత భాగవత రామాయణాలలో కూడా గోమాత ఒక విశిష్టత గురించి ప్రస్తావన జరిగింది. మీరు చూడండి, ఏ భగవంతుడైనా కూడా గోవుని అంత ఆరాధ్య దేవతగా భగవంతుడే కొలిచాడు.
హ్మ్.
కాబట్టి అంతటి విశిష్టత ఉన్న, అంతెందుకండి మహామహాపురుషులు ఎవరో ఎంతో ఎంతో మన ఆదిగురు శంకరాచార్యులు కానివ్వండి, చైతన్య మహాప్రభు కానివ్వండి, ఒక్కరేమిటండి మన వాల్మీకి మహర్షి కానివ్వండి, వ్యాసుడు కానివ్వండి, ఇలా ఒక్కరేమిటి ఎంతోమంది మునులు ఋషులు కూడా గోవు యొక్క ప్రాశస్తం గురించి వారు ఎంతో మాట్లాడారు, చెప్పడం జరిగింది.
హ్మ్.
మనం ఏం చేస్తున్నామంటే మన ఋషి పరంపరని మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఋషులు చెప్పారు, ప్రజల్ని చైతన్యపరిచారు.
ఆ తరాలని చైతన్యపరిచారు. అది యుగ ధర్మం. కానీ ఇది కలియుగం. కలియుగంలో మంచి కంటే కూడా చెడు ప్రాబల్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ కలి ప్రభావం వల్ల ఇవన్నీ కూడా రానియడు, మంచి రానియడు. కానీ మనం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఇందాక వారు ఎవరో అన్నారు కదా, మీరు నేను మాట్లాడితే కూర్చుంటే మాట్లాడేస్తే ఏదైనా అయిపోతుందా అంటే ఖచ్చితంగా అవుతుంది. ఒక్కరు మారినా మారినట్టే అనేది మా ఉద్దేశం. ఈరోజు దేవుడే దిగొస్తే కార్యక్రమంలో మనం మా యొక్క అనుభూతులు కానివ్వండి, భక్తుల అనుభూతులు మేము ప్రస్తావిస్తున్నాం, మాట్లాడుతున్నామంటే ఒక్కరు మారినా ఆ మార్పు సమాజ హితం కోసమే అనే ఒక దృక్పథంతో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి కోట్ల మంది మారిపోతారు, ఏదో ఏదో జరిగిపోతుంది అనేది కాదు. విత్ ప్రాక్టికల్ అప్రోచ్, ఒక సైకలాజికల్గా కూడా ఒక్కరు మారిన మార్పు చాలా పెను మార్పు అంటాను నేనైతే. కానీ ఆ మార్పు వచ్చే ప్రయత్నమే మేము చేస్తున్నాం. అంటే మేము ఎవరి మీద మనం రుద్దటం లేదు, మన అనుభూతులు పంచుకుంటున్నాం, అనుభూతులు స్వీకరిస్తున్నాం, తెలుసుకుంటున్నాం. కాబట్టి ఆ చక్కటి ప్రయత్నం ఈరోజు హిందూ ధర్మంలో ఇంత అద్భుతమైన కార్యక్రమం ద్వారా జరుగుతుంది. ఇది చక్కగా మంచి విషయాలు పంచుకుంటున్నాం. భగవంతుడు ఎస్ అంతర్యామి, మీలో నాలో అంతటా ఉన్నాడు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుతుంది గోసేవ గురించి. ఏమండి, 33 కోట్ల దేవతలకు మీరు ఒక గ్రాసం పెట్టినా, ఆ అమ్మకు సేవ చేసినా, ఆ గోమాతకు ప్రదక్షిణం చేసినా అంత పుణ్యమట. మీరు ఒకటి అన్ని దేవతల్ని ఒకేసారి పూజ చేస్తున్నంత ఫలితం కలుగుతుందంట. ఈరోజు ఎందుకు ఇంత చెప్తున్నామంటే, మన ఇళ్లల్లో మన పిల్లలతో మనం కూర్చొని వీకెండ్స్లో అయినా కనీసం గోశాలలకు వెళ్ళండి. పాలిస్తుందా పాలివద కాదు, గోవైతే చాలు మనకి, ఆ గోవైతే చాలు. గోవుని మనం పూజించుకోవాలి, దాని నుంచి తీసుకోవడం కాదు, మనం పూజ చేయాలి అని ఒక ఆలోచన రావాలి. సాక్షాత్తు ప్రత్యక్ష దైవం గోవు అని తీసుకెళ్ళాలి మనం. ఇది మన నుంచి చైతన్యం స్టార్ట్ అయినాడు, గోవులు సంరక్షించినాడు మన దేశం ప్రపంచం సుభిక్షంగా ఉంటుంది. అదే సనాతన ధర్మం ఒక ముఖ్య లక్ష్యం కూడా. కాబట్టి ఈ షో ద్వారా, ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా నేను అందరినీ కూడా నిజంగా వేడుకుంటున్నాను, గోసేవ చేయండి, తరించండి. కేవలం మనమే కాదు, మన తరతరాలు తరిస్తాయి గోసేవ చేయడం వల్ల. తద్వారా ఏదైతే గోవధ జరుగుతుందో దాన్ని పూర్తిగా మనం నివారించాలి అంటే చట్టాలు ఉన్నాయండి. కానీ ఎప్పుడైతే ప్రజా ఆదరణ ప్రజల నుంచి మేల్కొల్పు వస్తుందో అప్పుడే సుసాధ్యాలు అవుతాయి. అది మన నుంచే రావాలి, భక్తుల నుంచే రావాలి. గోమాత మనకి ఆరాధ్య దైవంగా మనం కొలవాలి.
యమున గారు, గోమాత యొక్క విశిష్టతను, గోమాత సేవ ఏ విధంగా చేయాలి, గోవధ అరికట్టడంలో మనవంతుగా మనం ఎంతవరకు కృషి చేయాలి అనే అంశం మీద చక్కని వివరణ ఇచ్చారు. ధన్యవాదములండి.
నమస్తే.
ఇదండి వాళ్ళ దేవుడే దిగి వస్తే ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.